నమస్కారం అండి.
నమస్కారం మేడం.
ఎందుకు ధర్నా ఈరోజు చేస్తున్నారు మీరు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చినాక కేవలం వాళ్ళు పదకొండు వేల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు. గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలకి వీళ్ళు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చుకుంటూ మేము రెండు లక్షల యాభై తొమ్మిది వేల ఉద్యోగాలు ఇచ్చామని ప్రచారం చేసుకుంటున్నారు. అది కేవలం తప్పుడు ప్రచారం మాత్రమే. మీరు ఇచ్చిన ఉద్యోగాలు కేవలం పదకొండు వేల ఉద్యోగాలు మాత్రమే. మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తామని అధికారంలోకి రాకముందు ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు ఇవ్వకుండా ఎస్సీ వర్గీకరణ కావడంతో మీరు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ అసెంబ్లీలో ఇచ్చారు. కానీ ఆ జాబ్ క్యాలెండర్ కూడా ఇంప్లిమెంట్ లేదు. ఎస్సీ వర్గీకరణ పూర్తయి మూడు నెలలైంది, కానీ ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. జాబ్ క్యాలెండర్ రివైజ్ చేసి జేసీ జేసీ జూన్ రెండు జాబ్ క్యాలెండర్ రివైజ్ చేసి తక్షణమే ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే మీరు ధర్నా చేసి ఎంత టైం అవుతుంది?
మీ ఈ ఈ రోజే మేము జాబ్ క్యాలెండర్ గురించి మేము ప్రస్తావించడం జరిగింది.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
ఈ ఈ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమం ఎలా వచ్చిందో అదే ఆ ఉద్యమం రాకముందే మీరు తక్షణమే మేల్కొని జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసుకొని నిరుద్యోగులను ఆదుకోవాల్సింది కోరుతున్నాం.
అంటే ఎవరైనా కదిలొచ్చారా మీ ధర్నాకి?
మాకు స్వచ్ఛందంగా నిరుద్యోగులు రావడం జరిగింది. మీ రాజకీయ నాయకుల మద్దతు ఏం కోరట్లేదు. ప్రజా ప్రజా సంఘాల మద్దతు కోరిన ఉద్యమం తీవ్రమైన తర్వాత పొలిటికల్ లీడర్ల మద్దతు కోరదాం అనుకుంటున్నాం.
అంటే మీ ధర్నా ఇప్పుడు ఇలా చేయడం వల్ల మళ్ళీ ఏ- ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉందో అది రిలీజ్ చేస్తారంటున్నారు అనుకుంటున్నారా?
మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని ప్రభుత్వం మా ధర్నాకు కొంచెం మేలుకొని ఖచ్చితంగా job calendar revise job calendar release చేస్తామని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఒకవేళ ప్రభుత్వం మేల్కోకపోతే ఎన్ని రోజులు కొనసాగిస్తారు?
మేము ప్రభుత్వం మేలుకొనకపోతే పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఉద్యమం స్టార్ట్ చేస్తాం. జిల్లాలలో లైబ్రరీలను కలుపుకుంటాం, ప్రజా సంఘాలను కలుపుకుంటాం, కుల సంఘాలను కలుపుకుంటాం. ప్రతి ఒక్క నాయకుడిని మద్దతు కూడగట్టుకొని పెద్ద ఎత్తున టీఎస్పీఎస్సీ చెలో టీఎస్పీఎస్సీ కానీ, ఓయూలో ర్యాలీలు కానీ, కాకుండా ఇందిరాపార్క్ దగ్గర భారీ ఎత్తున ధర్నాలు కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ పెట్టుకొని మేము ప్రభుత్వాన్ని మేలుకొల్పేలా చేస్తాం.
ఓవరాల్ తెలంగాణ నుంచి వచ్చారు ఇక్కడ స్టూడెంట్స్ అందరూ?
ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి రావడం జరిగింది. అన్ని జిల్లాల లైబ్రరీ నుంచి కూడా కూడగట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది. నేను ఖమ్మం నుంచి వచ్చాను.